కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోని ఎమ్మార్వో కార్యాలయం ముందు నిరసన. సీపీఐ నాయకులు, రైతు సంఘం ఆధ్వర్యంలో రైతులు ఆదోని ఎమ్మార్వో కార్యాలయం ముందు భారీ నిరసన తెలిపారు. దెబ్బతిన్న పత్తి, మిరప, ఉల్లి, టమాటో మొక్కలతో తమ ఆవేదనను తెలియజేశారు. అకాల వర్షాల వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారని, కొందరు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని నాయకులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా సీపీఐ జిల్లా కార్యదర్శి గిడ్డయ్య ఆధ్వర్యంలో నాయకులు మాట్లాడుతూ, ప్రభుత్వం తక్షణమే స్పందించి నష్టపోయిన రైతులకు ఎకరాకి యాభై వేల రూపాయల నష్టపరిహారం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం తమ డిమాండ్లను పట్టించుకోకపోతే విడతల వారీగా తీవ్రమైన ఉద్యమం ఆధ్వర్యంలో పోరాటం చేస్తామని వారు హెచ్చరిక జారీ చేశారు.
సంఘం, సిపిఐ ఆంధ్రప్రదేశ్ సంఘం, సిపిఐ ఆంధ్రప్రదేశ్ సంఘం.
దుమ్మంతా నామే చేస్తారు.
రైతులకు నష్టపరిహారాన్ని వెంటనే, రైతులకు నష్టపరిహారాన్ని వెంటనే, గ్రామంలో వేసుకునే రైతులకు నష్టపరిహారాన్ని వెంటనే.
ఇవ్వాలి, ఇవ్వాలి, వర్ధిల్లాలి, జిందాబాద్,
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఎకరాకి యాభై వేల రూపాయల నష్టపరిహారాన్ని వెంటనే, ఎకరాకి యాభై వేల రూపాయల నష్టపరిహారాన్ని వెంటనే.
ఇవ్వాలి, ఇవ్వాలి, వర్ధిల్లాలి, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ, సిపిఐ. అతను అభివృద్ధి నష్టపరిహారాన్ని వెంటనే, నష్టపరిహారాన్ని వెంటనే, రైతులకు నష్టపరిహారాన్ని వెంటనే, ఎకరాకి యాభై వేల రూపాయలు అన్ని పంటలకు నష్టపరిహారాన్ని వెంటనే, అన్ని పంటలకు నష్టపరిహారాన్ని వెంటనే.
ఇవ్వాలి, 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 ఇవ్వాలి. కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా అన్ని మండల తహసీల్దార్ల ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. మరి కర్నూలు జిల్లాలో ఖరీఫ్ సీజన్ లో సకాలంలో వర్షాలు వచ్చినాయని చెప్పి రైతులు అన్ని రకాల పంటలను విస్తారంగా లక్షలాది ఎకరాల్లో సాగు చేశారు. మరి సాగు చేసిన తర్వాత పంటలు ఆశాజనకంగా ఉన్నాయి. ఏదైనా అప్పులు కట్టుకోవచ్చు, పిల్లల్ని చదివించుకోవచ్చు అని చెప్పి ఎంతో ఆశతో ఎదురు చూసిన ఎదురు చూసినటువంటి జిల్లా రైతాంగానికి మరి ఆగస్టు సెప్టెంబర్ మాసాలు రెండు నెలల కాలంలో ఎడతెరిపి లేకుండా అధిక వర్షాలు కురిసిన కారణంగా వేసిన ప్రధాన పంటలన్నీ మరి భూమిలోనే పూర్తిగా తగ్గిపోయి భూమిలోనే కుళ్ళిపోవడం జరిగింది. ఈ సందర్భంగా రైతాంగం వేలాది రూపాయలు బ్యాంకుల్లోన ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర అప్పులు తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టారు. ఈరోజు పెట్టుబడి కూడా చేతికి రాని పరిస్థితి. మరి కొద్ది ముందుగానే అరకొరగా ఉల్లి, టమోటా పంటలు వచ్చినా ఏమాత్రం గిట్టుబాటు ధర, మద్దతు ధర లేదు. మద్దతు ధర లేని కారణంగా రైతులు మార్కెట్కి పోతే కొనేవాడు లేడు. దాని కారణంగా అక్కడే పారబోసి వస్తా ఉన్నారు. మరికొంతమంది రైతులు పంట పొలాల్లోనే ఏమాత్రం వాటిని తీసిపోయే బాడీ కూడా గిట్టుబాటు రాదు కాబట్టి జీవాలకి పశువులకి పారబోసి పొలాల్లోనే వదిలేశారు. అంటే దీని కారణంగా అన్ని రకాల పంటలకి తీవ్ర నష్టం జరిగింది. అరకొర పంట పండితే ధర లేదు, మిగతా పంటలన్నీ కూడా పెట్టుబడి చేతికి రాని పరిస్థితి. అందుకే మొత్తం జిల్లా వ్యాప్తంగా రైతాంగం అంతా కూడా ఆందోళన చెందుతా ఉన్నారు. అందుకే మేము ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతా ఉన్నాం, ఏమాత్రం కూడా ఈ ప్రభుత్వానికి రైతుల మీద ప్రేమ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే తక్షణమే జిల్లా కలెక్టర్ గారు, జిల్లా రెవెన్యూ అధికారులు, జిల్లా వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో పంటలు పరిశీలన చేయాలి. అదేవిధంగా ఈ జిల్లా ప్రజాప్రతినిధులు, ఎంపీ, ఎమ్మెల్యేలు, మంత్రులు పొలాల్లో పోయి పొలాల్లో పోయి పంటల పరిశీలన చేయాలి. పరిశీలన చేసి అర్థమవుతుంది మొత్తం పంటలన్నీ కూడా మొత్తం జోములెక్కి నీళ్ళు వచ్చేసి పంటలన్నీ కూడా నాశనమైపోయాయి. మనందరికీ తెలుసు, పంట పొలాలే కాదు, మన ఆదోని, కర్నూలు ఇంకా అనేక గ్రామాల్లో శివారి కాలనీలు కూడా మరి మునిగిపోయినాయి. వారిని కూడా ఆదుకున్నటువంటి పాపాన పోలేదు. అందుకే మేము ఒకటే కోరుతా ఉన్నాం, జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలనే అతివృష్టి మండలాలుగా ప్రకటించాలి. ప్రకటించి ఎవరైతే పంట వేశారో వారందరికీ ఏమాత్రం కూడా తరతమ భేదం లేకుండా ఎకరాకి యాభై వేల రూపాయల పంట నష్టపరిహారాన్ని ఈ ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ మేము చెప్పేది కాదు, ప్రభుత్వం దగ్గరే గణాంకాలు ఉన్నాయి. ఈ మధ్య కాలంలో రెండు నెలల కాలం నుంచి గత సెప్టెంబర్ నెలలో కురిసిన వర్షాల వర్షపాతం నమోదంగా ఆధారంగా చూస్తే కూడా అత్యధిక వర్షపాతం కర్నూలు జిల్లాలోన నమోదైంది. అంటే కురవాల్సిన వర్షపాతం కంటే ముప్పై ఏడు పాయింట్ తొమ్మిది శాతం అధికంగా వర్షపాతం నమోదైనాక కూడా రైన్ఫాల్ నమోదు మరి అన్ని కూడా నివేదికలు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరవాలి, రైతులను ఆదుకోవడానికి ముందుకు రావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఆ పద్ధతుల్లోనే ఈరోజు జిల్లా వ్యాప్తంగా అన్ని మండల తహసీల్దార్ ఆఫీసుల ముందు ఈ ధర్నాలు నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు ఇంకా నాంది ప్రస్తావన మాత్రమే, దశల వారీగా ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తే పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా దశల వారీగా మరికొ మరిన్ని కార్యక్రమాలని నిర్వహిస్తాము. ప్రభుత్వం దిగొచ్చేంత వరకు, రైతులకు నష్టపరిహారం ఇచ్చేంత వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. రైతులకు అండగా సిపిఐ రైతు సంఘం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. దిగి రావాలి, పంట నష్టపరిహారం ఇవ్వాలి, రైతులను ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మరోసారి మరోసారి ప్రభుత్వానికి గుర్తు చేస్తా ఉన్నాం.
వివిడి news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.